ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన రెవెన్యూ శాఖ అధికారులు అక్రమార్కులకు, అక్రమదారులకు కొమ్ము కాస్తూ భూ బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈడిగ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ నాసిన అనిత ఆరోపించారు.
బుధవారం తిరుపతి జిల్లా చిల్లకూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కడివేడు గ్రామ రెవెన్యూ పరిధిలో పట్రంగుంట వద్ద అప్పటి ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తమ మామగారులకు నాసిన గోపాలయ్య, నాసిన పోలయ్యలకు మంజూరు చేసిన మూడెకరాల పద్దెనిమిది సెంట్లు సీజేఎస్ఎఫ్ భూమిలో కొందరు అక్రమార్కులు రెండెకరాల భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకుని జమాయిల్ మొక్కలు సాగు చేస్తున్నారని, ఈ విషయమై గత మూడేళ్లుగా పలుమార్లు రెవెన్యూ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్వేయర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఇదిగో అదిగో కొర్రీలు వేస్తున్నారని ఆమె వాపోయారు. తాము అధికార పార్టీకి చెందిన వారమయ్యి ఉండి కూడా స్టేట్ డైరెక్టర్గా ఉన్న మమ్మల్నే లెక్క చేయని రెవెన్యూ శాఖ అధికారులు ఇక సామాన్యుల పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని ఈడిగ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ నాసిన అనిత కోరారు. ఈ మేరకు ఆమె చిల్లకూరు తహసీల్దార్ శ్రీనివాసులకు వినతి పత్రం సమర్పించారు. బాధితురాలు వెంట వైకాపా బీసీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కనుపూరు జగదీష్ తదితరులు ఉన్నారు.
నా పేరు నాసిన అనిత, ఏపీ స్టేట్ ఈడీ కార్పొరేషన్ డైరెక్టర్ని. మాది తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కడివేడు రెవెన్యూ గ్రామంలోని పట్రగుంట గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా కుటుంబానికి గవర్నమెంట్ మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఇచ్చారు. అప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. అప్పటి నుంచి మా హస్బెండ్ రెండు వేల పది నుంచి తిరుగుతూనే ఉన్నాడు. ఇక్కడ అధికారులు కానీ ఎవరు కానీ ప్రజెంట్ మాకు రెస్పాన్స్ అవ్వలేదు. జగనన్న గారు నాకు ఈ పదవి ఇచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను. ఇక్కడ నుంచి తర్వాత ఆర్డీఓ సార్ని కలిసాము, ఎమ్మెల్యే సార్ని కలిసాము, అందరూ తహసీల్దార్ గారిని కలిసాము. అందరూ మా డాక్యుమెంట్స్ చెక్ చేసి అన్నీ ఓకేను అని సర్వేర్ గారికి అప్పగించారు. సర్వేర్ సారు డిలే చేస్తున్నాడు. నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఆల్రెడీ మా భూమి మేము సాగులో ఉన్నారు, మా మామయ్య వాళ్ళు సాగులో ఉన్నారు. మధ్యలో వేరే వాళ్ళు భూస్వాములు వచ్చి మమ్మల్ని మా మామయ్య వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, బెదిరించి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. సంవత్సరం ముందు నుంచి వాళ్ళు జామాయిలు వేశారు, దాన్ని మేము తీసేయమంటూ జరిగింది. కానీ మా అవతల వాళ్ళు మమ్మ పోలీసులను పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టించారు. ప్రస్తుతం రికార్డులో కూడా ఆన్లైన్లో ప్రజెంట్ ఈ రోజు తీసినా కానీ నాసిన గోపాలయ్య సన్ ఆఫ్ రమణయ్య, నాసిన పోలయ్య సన్ ఆఫ్ రమణయ్య మా మామయ్య వాళ్ళ పేర్లే వస్తున్నాయి. కానీ ఇక్కడ సర్వేర్ మాత్రం డిలే చేస్తున్నాడు. నేను ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యుండి కూడా నా భూమిని నేనే చేసుకోలేకపోతున్నాను.
కొంచెం గట్టిగా.
అధికారులు నాకే స్పందించడం లేదు. సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి?
నమస్తే అండి, నా పేరు జగదీష్. నేను వైసీపీ స్టేట్ బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీని. ఈరోజు మా కోట మండలానికి చెందిన ఈడిగ కార్పొరేషన్ డైరెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు. ఏమంటే కడివేడు రెవెన్యూ పరిధిలో సమస్య ఉందని తెలియజేశారు. ఆ సమస్య మీద దాదాపు రెండున్నర సంవత్సరం నుంచి వాళ్ళు అధికారుల చుట్టూ తిరుగుతున్నా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. అంటే ఇక్కడ చిల్లకూరు మండలంలో రెవెన్యూ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక అధికార పార్టీ నాయకులకు కూడా ఎలాంటి సమాధానం చేయకుండా రెస్పాన్స్ ఇవ్వకుండా ఉన్నారంటే ఏ స్థాయిలో ప్రజలకు వీళ్ళు సేవలు అందిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఒక అధికార పార్టీ నాయకురాలు, అందులో లేడీ, రెండున్నర సంవత్సరం నుంచి ఉదయము సాయంత్రం మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే రెస్పాన్స్ లేదు. ఎంఆర్ఓ ఏమో విఆర్ఓ మేము చెప్తాడు, విఆర్ఓ ఏమో సర్వేర్ మేము చెప్తాడు, ఇట్లా చెప్పుకుంటూ తిరుగుతున్నారే కానీ ఈ రోజుకి ఆ సమస్య పరిష్కారం కాలేదు. వాళ్ళకి గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఇచ్చారు. దాంట్లో రెండు ఎకరాల రెండు ఎకరాలని ఏరే వాళ్ళు ఆక్రమించారు. ఆ రెండు ఎకరాలు ఎట్లా ఆక్రమించారు, ఎందుకు ఆక్రమించారు, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అనేది క్లారిటీ లేకుండా ఈ అధికారులు చెప్తూ ఉన్నారు. క్లారిటీ మేము అడుగుతున్నాం, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంది, వీళ్ళు ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది, అసలు ఎవరు అతను, వాళ్ళని పిలిపించి న్యాయం చేయండి అని చెప్తే ఇంతవరకు అతను ఎవరో కూడా తెలీదు. పోలీసులను పంపించి అధికార పార్టీలో ఉన్న నాయకులనే బెదిరిస్తున్నారు. సామాన్య ప్రజలకి వీళ్ళు ఏం సేవలు అందిస్తున్నారో మాకు అర్థం కావడంలా. ఈరోజు సర్వేర్ గారికి ఫోన్ చేస్తే శనివారం వస్తారంట. ఇప్పుడు రెండున్నర సంవత్సరం నుంచి రోజు ఉదయం రాండి రేపు రాండి అంటే ఈ రోజు రమ్మని చెప్పి మళ్ళీ ఈ రోజు వచ్చి శనివారం రమ్మంటున్నాడు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఈ యొక్క అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఒక అధికార పార్టీ అని లేదు, ఒక మహిళ అని లేదు, సామాన్య ప్రజలు అని లేదు. ఇదే విధంగా గతంలో కూడా జరిగింది. గతంలో గీతావాణి గారి పీరియడ్లో కూడా ఇదే విధంగా జరిగింది. ప్రజలందరూ ఇక్కడ ఇబ్బందులు పడ్డారు. ఈ యొక్క చిల్లకూరు మండలంలో రెవెన్యూ డిపార్ట్మెంటు ఏ స్థాయిలో ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తుందో పూర్తిగా ఈరోజు పూర్తిగా మాకే అర్థమవుతుంది. నాయకులకి ప్రజలకి ఏం అందిస్తున్నారో ప్రజలు ఇంకా స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోలీసులు పోలీసుల దౌర్జన్యం ఏంటి అర్థం కావడంలో, రెవెన్యూ డిపార్ట్మెంట్ సమస్య రెవెన్యూ కోర్టులో తెలుసుకోమని చెప్పకుండా వాడెవడో పంపిస్తే ఆ భూమికి అలా ఏం ఎవిడెన్స్ ఉన్నాయని వాడు పంపించాడు. వాడు పంపిస్తే మీరు వచ్చి దౌర్జన్యం చేయడం ఏమైందో నాకు అర్థం కావట్లా.
న్యాయం చేశారా? పోలీసులైనా న్యాయం చేశారు?
పోలీసులన్నా న్యాయం చేశారా? సరే మీరు వచ్చారు ఒక అధికారిగా, పోలీస్ అధికారిగా మీరు వచ్చారు. పోలీస్ అధికారిగా వచ్చి మీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉందా, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడకుండా దౌర్జన్యం చేయడం ఏంటి, తీసుకొచ్చి ఆపడం ఏంది?
ఏది జెన్యున్ ఏది తెలియకుండా మీరు వచ్చి ఎలా మాట్లాడుతున్నారు?
ఒక గవర్నమెంట్ డైరెక్టర్ని తీసుకొచ్చి అధికార పార్టీలో డైరెక్టర్ని తీసుకొచ్చి ఆపడం ఏంది? నేను వచ్చి కూర్చుంటాను రాండి, నన్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి చూద్దాం. అధికార పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయడం ఏంది? సామాన్య ప్రజల్ని కూడా ఇదే విధంగా ఇబ్బంది పెడతారా మీరు? ఎవడో వెనకుండి నడిపిస్తే నడవడానికే మీరు ఉండేది, చదువుకోని ఒక అధికారిగా దౌర్జన్యం చేయడానికే మీరు ఉండేది, ప్రజలకు సేవ చేయడానికి.